జగన్మోహన్ రెడ్డి చేస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు మాత్రం అంతకు ముందు ఉన్నప్పుడు మంత్రిగా చేశాడు.
హ్మ్. అవును.
కానీ ఏ రోజున పార్టీని ఎందుకని పైకి తీసుకెళ్ళలేకపోయారు?
హ్మ్.
మధ్యలో బీజేపీతో పొత్తులతో సాధ్యమైంది తప్పించి ఎందుకని రాలేదు?
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా చెప్పాలంటే ఒకటి ఇక్కడ అనుభవం అనేటువంటి కాన్సెప్ట్, ఆ అనుభవం కూడా పనికిరాదు ఓ రకంగా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంత్రులుగా చేశారని సక్సెస్ అయిన వాళ్ళు లేరు.
హ్మ్.
అలా ఇప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మంత్రులుగా కాదు కదా, డైరెక్ట్గా అంతకుముందు మంత్రులుగా చేశారు, ఇది చేశారు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఎందుకు ముద్ర వేయించుకోలేకపోయారు?
హ్మ్. హ్మ్.
బేసిక్గా కేసీఆర్ మంత్రిగా చేసి సక్సెస్ అయ్యాడు, మరి ఎట్లా ఓడిపోయాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజకీయాలు ఇవన్నీ కూడా ఉత్తుత్తి ఈక్వేషన్స్ అంతే.
హ్మ్.
ప్రాక్టికల్గా తను చెప్పిన హామీలు నెరవేరిస్తే పర్ఫెక్ట్గా రేవంత్కి తిరుగులేదు, కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదు, ఖచ్చితంగా అమలు చేయగలిగితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమలు చేయడంలో విఫలం అయ్యాడు అనుకోండి, రేవంత్ రెడ్డి రాజకీయ జీవితానికే అతిపెద్ద ప్రశ్న అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కేసీఆర్ ప్రూవ్ చేసుకున్నాడు, తను సీఎం అయిన తర్వాత ప్రూవ్ చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
తన ప్రూవ్లో చిన్న తేడా వచ్చినందుకే ఓడిపోయాడు అతను.
హ్మ్.
ఏది కౌలు రైతులను పట్టించుకోకపోవడం, దళిత బంధు అన్నటువంటిది మాటలో పరిమితం కావడం, అట్లాగే రైతు బంధు అన్నటువంటిది ఓన్లీ వాళ్ళకే ఇస్తూ కౌలు రైతులకు ఇవ్వలేదన్నటువంటి కోపం, ఇట్లాంటివే టచ్ చేసినప్పుడు అంత సంక్షేమం చేసి అంత డెవలప్మెంట్ యాక్టివిటీ చేసి ప్రాజెక్టులు కట్టి చెయ్యి చేసినోడే నచ్చనప్పుడు ఇక్కడ ఇవన్నీ ఇచ్చినటువంటిప్పుడు అది ఇస్తానన్న మాట కనుక అమలు చేయలేదనుకోండి, రేపు పొద్దున అది పెద్ద మైనస్ అవుద్ది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు జీవితకాలం మర్చిపోరు, ఇంకోసారి మళ్ళీ ముఖ్యమంత్రిగా రాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఆరు అమలు చేసి చూపించాల్సిన బాధ్యత రేపు నెల నుంచినే, రేపు ఈయన సీఎం అయినప్పటి నుంచి ఐదు వందల రూపాయల గ్యాస్ ఇవ్వాలా, అది మళ్ళీ వచ్చే నెల దాకా
హ్మ్. ఇవ్వాలి. అవును. పైగా ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే రెండు జాతీయ పార్టీలు, కేంద్రంలోనూ ఒక జాతీయ పార్టీ, ఇక్కడ తెలంగాణలో కూడా ఇప్పుడు జాతీయ పార్టీ, రెండు భిన్న ధృవాలు, ఇద్ద- ఇద్దరు ఆ, శత్రువులే రెండు కూడా. మొన్నటి వరకు అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఒకటి కాకపోయినా కాస్తంత సఖ్యతతోనే వెళ్ళిపోయారు అన్నట్టుగానే ఉంది. కేంద్రం నుంచి అడిషనల్ గా తెచ్చుకోవడానికి ఏమి ఉండదు, ఆ, మిగిలిన రాష్ట్రాలతో పాటు వచ్చి ఏ వస్తాయి. అంతకు మించి ఏమన్నా చేయాలంటే అది పెద్ద బిగ్ ఫైట్ అవుతుంది, హడావిడి తప్ప ఏమి ఉండదు. అంటే ఇది కూడా ఒక మైనస్ అవుతుందా రేవంత్ రెడ్డికి?
పెద్ద ఏం కాదు, అది చూడాలి. అంటే ఇప్పుడు తనకి మొదటిసారి మనం ఆదిలోనే ఎందుకు అనాలి, సక్సెస్ కావాలనుకుంటున్నాం.
ఉమ్. కేంద్రం నుంచి సహకారం దొరకదేమో, అందదేమో
కేంద్ర సహకారం దొరక్కపోవడం అనేది ఏం లేదు, కేంద్రం అదనంగా ఏమివ్వదు, నీ రూల్ ప్రకారం నీకు ఇచ్చే అయ్యి ఆపదు.
అదే అంటున్నాను. రెగ్యులర్ గా అన్ని రాష్ట్రాలు ఉమ్, ఉమ్,
కాకపోతే ఆల్రెడీ అయిపోయినాయి.
ఉమ్.
ఇప్పుడు ఏడాదికి తెలంగాణకి రెండు వేల